యోగాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా నమోదైన వారి వివరాలు యోగా శిక్షకులతో మ్యాపింగ్ చేయడం, తగిన ప్రదేశాలతో అనుసంధానం చేయాలని, వాటిని ఆన్లైన్ అప్లోడ్ చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. స్థానిక కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో యోగాంధ్ర, స్వామిత్వ ఉపాధి హామీ, హౌసింగ్, సీసీఆర్సీ కార్డులు నమోదు చేయడంపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రశాంతి మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం కింద ముప్పై లక్షల పదహారు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది పని దినాలు లక్ష్యాలకు సంబంధించిన ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది పని దినాల లక్ష్యాలను సాధించడం జరిగిందన్నారు. ఉపాధి హామీ పథకం కింద వ్యవసాయ రంగంలో చేపట్టే పనులను అనుసంధానం చేయడం జరిగిందన్నారు. రీసర్వే, స్వామిత్వ సర్వే పనుల విషయంలో రెండింటినీ సమాంతరంగా చేపట్టాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు.